మనకి బాగా జలుబు, దగ్గు అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ అలా ఏమైనా ఉంటే మాత్రం ఇది బాగా పనిచేస్తుంది. ఈ టిప్పు ఏంటంటే, ఒక వెజల్లో మనం వాటర్ తీసుకొని అది బాయిలింగ్ స్టేజ్కి రావాలి. బాయిలింగ్ స్టేజ్కి వచ్చాక బాగా బాయిలింగ్ స్టేజ్కి రావాలి. ఇలా బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనము ఒక వన్ స్పూన్, లైక్ ఇప్పుడు ఇది ఇద్దరికి వస్తుంది, ఇద్దరికన్నా ముగ్గురికన్నా. So one spoon, one table spoon ఆవా, సారీ, దీన్ని ఏమంటారంటే ఓమా అంటారు. ఓమా, అజ్వాయిన్, అజ్వాయిన్ తెలుసు కదా, ఓమా. ఈ వాటర్ని మనము కొంచెం సేపు ఇంకొక వన్ మినిట్ వరకు బాయిల్ అవ్వాలి. అందులో ఇంకేంత వరకు బాయిల్ అయినాక ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం లైక్ మోడరేట్ హీట్, కొంచెం హీట్లో ఉన్నప్పుడు వాటర్ తాగితే మాత్రం ఏమవుతుందంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ అవుతాయి. లైక్ ఇంకోటి ఇప్పుడు చలికాలం కదా, ఈ దగ్గు జలుబు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అవుతాయి అన్నమాట. నేను అన్నీ వన్ బై వన్ చెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో చెప్పిన వాటిలలో ఏవి ఏవి యూస్ చేసినా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో డైలీ వన్ ఏదన్నా ఒకటి మీరు యూస్ చేస్తే మాత్రం చాలా మంచిది. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా బాయిల్ అయినాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కూల్ అయ్యాక, మరీ కూల్ కూడా అవ్వద్దు, లైట్గా కూల్ అయ్యాక మీరు గ్లాస్లో కానీ కప్స్లో కానీ పోసేసుకొని తాగేసుకోవాలి. సో ఇలా గ్లాసెస్ తీసుకొని టీ వాడి పోసేది ఉంటుంది కదా, కొంచెం హీట్ తగ్గినాక, మరీ ఎక్కువ కాదు కొంచెమే. సో తగ్గినాక రెండు గ్లాసులు, మీరు ఎంతమంది ఉంటే అంతమంది. మార్నింగ్ మాత్రం ఇవ్వండి, ఎర్లీ మార్నింగ్ ఇది. ఏం తినకముందు తాగకముందు టీ కాఫీలు కూడా మీరు బంద్ చేసుకోవచ్చు. అంత హెల్త్కి అంత మంచిదన్నమాట ఇది ఓమా వాటర్. సో ఇలా డైలీ నేను ఒక్కొక్కటి ఆల్రెడీ మీకు చెప్తున్నాను కదా, ఒక్కొక్క వాటర్ తాగారనుకోండి మంచిగా ఎన ఎనర్జీ బూస్ట్ డ్రింక్ లాగా ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు ఈ చలికాలంలో వచ్చే అన్ని దగ్గు జలుబు ఇలాంటివి కూడా ఈజీగా మనం ఓవర్కమ్ చేయగలుగుతాము. ట్రై చేయండి.